మెదక్ జిల్లాలోని ఏడుపాయల వనదుర్గామాత ఆలయం ఇంకా జలదిగ్బంధంలోనే ఉంది. మంజీరా బ్యారేజ్ తలుపులు కూడా తెరవడంతో వరద ముప్పు పొంచి ఉంది. అమ్మవారి పాదాలను తాకుతూ ఏడుపాయలుగా చీలిపోయి ఆలయం ఎదుట మంజీరా పరవళ్లు తొక్కుతోంది. గర్భగుడి మూసేయడంతో రాజగోపురంలో ఉత్సవమూర్తి సన్నిధిలోనే పూజలు జరుగుతున్నాయి. అన్నవరం సత్యదేవుని ప్రసాదానికి ప్రత్యేక గుర్తింపు లభించింది. భారత ఆహార ప్రమాణాల భద్రతా సంస్థ నుంచి ఈ గుర్తింపు లభించింది. ఇందుకు సంబంధించిన పత్రాన్ని కాకినాడ జేఎన్టీయూ కళాశాల దేవస్థానానికి అందజేసింది.
అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి ప్రసాదానికి రాష్ట్రం అంతా కూడా ఒక ప్రత్యేక ప్రాశస్త్యత ఉంది. భక్తులందరూ కూడా ఈ ప్రసాదం తీసుకోవడానికి ఎంతో ఆసక్తి చూపిస్తారు. అయితే ఈ ప్రసాదం ప్రమాణాలని ధృవీకరించుకోవటం, అదేవిధంగా ఈ ప్రమాణాలని మరింత ఉన్నతీకరించడం కోసం Food Safety Standards Authority of India వారికి దేవస్థానం తరఫున మేము దరఖాస్తు చేయడం జరిగింది. ఆ దరఖాస్తు స్వీకరించిన తర్వాత వారు కొన్ని కొన్ని సూచనలు, అంటే ఇంప్రూవ్మెంట్స్ శానిటేషన్ వైజ్ కానీ ఇతరత్ర ఇంప్రూవ్మెంట్స్ కొన్ని సూచించున్నారు. దానికోసం కొన్ని ఫిజికల్గా కొన్ని చేంజెస్ కూడా ఈ ప్రాసెస్ చెప్పడం జరిగింది.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని పుణ్యక్షేత్రాల్లో తిరుపతి ప్రసాదానికి ఎంత గిరాకీ ఉందో అన్నవరం ప్రసాదానికి కూడా అంతే గిరాకీ ఉంది. తీర్థయాత్రకు వెళ్తే ఎవరైనా అన్నవరం ప్రసాదం తెచ్చారా అని అడుగుతారు. అంతటి మహిమ కలిగింది ఈ ప్రసాదం. అటువంటి ఈ ప్రసాదానికి నూట ముప్పై మూడేళ్ల చరిత్ర ఉంది. ప్రతి ఏడాది రెండు కోట్ల ప్రసాదం ప్యాకెట్లు ఇక్కడ అమ్ముడవుతాయి. ప్రసాదం తయారీ విభాగంలో పనిచేసే వంటస్వాములు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచార నియమాలతో ప్రసాదాన్ని తయారు చేస్తుంటారు. ప్రసాదం తయారీకి గోధుమ నూక, పంచదార, నెయ్యి, యాలకులను వాడతారు.
స్వామివారి దర్శనానికి, స్వామివారి వ్రతానికి ఎంతటి ప్రాముఖ్యత ఉన్నదో అలాగే స్వామివారి ప్రసాదానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉన్నది. ఈ ప్రసాదం కోసం కూడా ఎక్కడెక్కడి నుంచో భక్తులు రావడం, దర్శనం చేసుకునే ఆ అవకాశం వాళ్ళకి లేనప్పుడు కూడా ప్రసాదం తీసుకుని దర్శనం చేసుకున్నామనే సంతృప్తి పొంది ఈ ప్రసాదాన్ని భుజించి స్వామివారిని దర్శించుకున్న అనుభూతిని పొందడం జరుగుతూ ఉంటుంది.
కొండపై వ్రతం ఆచరించే భక్తులు స్వామివారి ప్రసాదాన్ని నైవేద్యంగా పెడతారు. కొండపైనతో పాటు దిగువన కూడా ప్రసాదాలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాయి. ఈ సందర్భంగా ఈవో రామచంద్రమోహన్ మాట్లాడుతూ భారత ఆహార ప్రమాణాల భద్రతా సంస్థ ఇచ్చిన గుర్తింపు దేవస్థానం బాధ్యతను మరింత పెంచిందన్నారు.
మాకు అన్నవరం సత్యనారాయణ స్వామి ఆరాధ్య దైవం అండి. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ మూడో తారీఖున వచ్చి దర్శనం చేసుకుంటాం. మధ్యలో వీలైతే అప్పుడప్పుడు వస్తూ ఉంటాం. అన్నవరం ప్రసాదం అయితే చాలా చాలా బాగుంటుందండి. మిగతా గుళ్ళో కూడా ప్రసాదాలు బాగుంటాయి కానీ ఇది ఇంకా చాలా రుచిగా అనిపిస్తుంది. బాగా నమ్మకమైన దేవుడు అండి మాకు.